Hi friends, welcome back to my channel. నేను విచిత్రమైన వింతైన కాయిన్స్ అన్నీ సేకరిస్తూ ఉంటాను. నా షాప్కి వచ్చిన కాయిన్స్ కలెక్షన్లో ఇవన్నీ వచ్చినాయి. ఈ కాయిన్లు తెలియక మామూలుగా నార్మల్గా ఇచ్చేస్తూ ఉంటారు. ఇవి చాలా వాల్యూ అయిన కాయిన్స్ అనమాట. ఇవి ఈ కాయిన్ చూడండి ఎంత ఉందో ప్రైస్, నాలుగు వందల రూపాయలు ఈ కాయిన్. కానీ నార్మల్గా ఒక కాయిన్ కింద ఇచ్చేస్తున్నారు. ఇది స్వామి వివేకానంద కాయిన్. ఇది కూడా ఫార్టీ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంది. ఇంకా అరుదైన కాయిన్స్ అనమాట. వాళ్ళకి తెలియక మా నార్మల్గా ఇచ్చేస్తారు. ఇవి ఎందుకంటే అరుదైనవి అయితే వంద రెండు వందలు ప్రింట్ అవుతుంటాయి అంతే. ఇది జవహర్లాల్ నెహ్రూ కాయిన్ అనమాట. ఇది కూడా వాల్యుబుల్ అయిన కాయినే. నాకు తెలిసి ఇది కూడా మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ఉంటుంది కాయిన్. ఎంత చూసానో టూ ట్వంటీ ఫైవ్. ఇంకా చాలా అరుదైన కాయిన్స్ ఉన్నాయన్నమాట. ఈ కాయిన్స్ అన్నీ ఐదు వేలు ఆరు వేలు కూడా ఉన్నాయి ఒక్కొక్క కాయిన్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కాయిన్స్ మా ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్.